నమస్కారం గురుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, కళ్యాణమస్తు.
గురుగారు, మనకి ఈ నెల తిలద్వాదశి రాబోతుందండి. అసలు ప్రత్యేకత ఏంటన్నారు?
తిల ద్వాదశి అంటే మనకి యాక్చువల్గా ఫస్ట్ రోజు అంటే 25వ తేదీ మనకి షట్తిల ఏకాదశి ఉంది. దీన్ని షట్తిల ద్వాదశి అంటారు, తిల ద్వాదశి అంటారు. షట్తిల ద్వాదశి అనొచ్చు, తిల ద్వాదశి అనొచ్చు. అంటే 25 తారీఖు ఏకాదశి షట్తిల ఏకాదశి కదా. మరి తిల ద్వాదశి రోజున ఏమిటి విశేషం అంటే, మరి తిల ద్వాదశి ఉపవాసం ఉండవని చెప్పబడుతుంది శాస్త్రం. కానీ ఏకాదశి ఉపవాస దీక్ష తీసుకున్న వాళ్ళకి ఈ షట్తిల ద్వాదశి పనికిరాదు. ఇది విశేషం గుర్తుపెట్టుకోండి. కానీ ఆ షట్తిల ద్వాదశి రోజున పంచతిల దాసులు చేయొచ్చు మనం. 5 రకాల ద్వాదశి తిలల పూజలు చేయొచ్చు ద్వాదశి రోజున. ఏమిటది అసలు విశేషం ఏమిటంటే, తిల స్నాయి అంటే తిలలతో స్నానం చేయడం. అంటే తెల్ల నువ్వులని నీళ్ళలో వేసుకొని తిలలతో స్నానం చేయాలి. అలాగే తిల తినడం తినాలి, తిలలు తినాలి అంటే తిలలు బెల్లం కలుపుకొని తినాలి, నువ్వులు అది నైవేద్యంగా పెట్టి తినవచ్చును. అలాగే కొంతమందికి అంటే ఈ రోజున పారణ చేస్తారు. ఎవరు ఏకాదశి రోజున ఉపవాసం ఉండి నక్తం ఉండి ద్వాదశి పారణ చేస్తుంటారు. మరి పారణ చేసే వాళ్ళు భోజనం చేయాలి కదా. మరి వాళ్ళు ఎలా మనకి ఉపవాసం వదిలిపెట్టి బ్రాహ్మడికి భోజనం పెట్టి వాళ్ళు భోజనం చేయాలి, అన్నం తినాలి. అసలు ఏకాదశి రోజు అన్నం ఎందుకు తినకూడదు అంటే, ముర అనేటువంటి రాక్షసుడికి వరం ఇస్తాడు ఆయన. ఆ రాక్షసుడు వరం ఉంటుంది, స్వామి తను సంహరించావు కదా నన్ను, మరి నాకేదన్నా వరం ఇచ్చి నన్ను నా జన్మ సార్థకం చేయమంటే, సరే ఏం కావాలి కోరుకో అంటే, ఏకాదశి రోజున ఎవరైతే నన్ను తినకుండా ఉంటే వారికి నేను క్షమ ఉంటాను, నన్ను తిన్న వాళ్ళకి పాపం తగులుతుంది మరి అనేటువంటి వరం కోరుకుంటాడు వాడు. అప్పటి నుంచి ఆ మురాని రాక్షసుడు సంహరించబడ్డాడు కాబట్టి అప్పటి నుంచి మనం ఏకాదశి రోజున అన్నం తినకూడదు, అన్నం ముట్టుకోకూడదు.
అన్నం ముట్టుకోవద్దు.
మిగతా పదార్థాలు తినవచ్చు. అలా అని చెప్పేసి బుర్ర నిండా తినొద్దు, దానికి బొజ్జ నిండా బాగా తినేసి బొజ్జ తిని పడుకోవడానికి కాదు. కేవలం కాసి 2 పళ్ళు కాసిన పాలు తాగి ఉపవాసం ఉండాలి. సరే, తిలద్వాదశి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి 26/1/2025 రోజున మనకి తిలద్వాదశి వ్రతం అనేది ఉంది. కానీ ఆ రోజు అన్నం తినకుండా వాళ్ళు పారణ లేకపోతే తిల అంటే గుడము అంటే బెల్లము రెండు కలిపి తినవచ్చు. పారణ ఉంది అనుకున్న వాళ్ళు దానికి ఆ ద్వాదశి వ్రతాన్ని ఆచరించకూడదు.
ఓకే,
అంటే విశేషం ఏంటి ఇక్కడ, ఏకాదశి వ్రతమే ఉత్తమమైంది. మరి తిలద్వాదశి ఉంది కదా అన్నప్పుడు పారణ లేదు నాకు, నాకేమి దీక్షలు లేని అన్నప్పుడు వాళ్ళు పాటించవచ్చు. అంటే తిలద్వాదశి రోజున తిలతో కూడినటువంటి బెల్లాన్ని తినవచ్చును.
తినొచ్చు అంటారు.
తిల స్నానము అంటే నువ్వులని నీళ్ళు కలుపుకొని స్నానము, తిల బెల్లము కలిపి భోజనం తినడము, దాన్ని అరిగించుకోవడం. మూడవది తిల ధ్యానం, అలాంటి నువ్వులు దానం చేయడం. మూడవది తిలల యొక్క హోమం చేయడం, తిలల హోమం చేయడం. తర్వాత మనకి తిల నివేదన చేయడం, స్వామివారికి తిల నివేదన చేయాలి. అంటే ఈ 6 రకాల విధానాల్ని తిల ద్వాదశి అంటారు. కానీ ఎక్కువగా విశేషమైంది షట్తిల ఏకాదశికి విశేషం ఇవి. సో కానీ తిల ద్వాదశి కూడా చెప్పబడింది.
ప్రత్యేకత
కాబట్టి ఎవరైతే పారణ చేయని వాళ్ళు, ఇక్కడ విశేషం చెప్పుకోవాలంటే ఏకాదశి వ్రతాన్ని వైష్ణవ సంప్రదాయాలు ఎక్కువగా పాటిస్తారు. ఏకాదశి వ్రతాన్ని వైష్ణవ సంప్రదాయం ఎక్కువ పాటిస్తారు.
వైష్ణవులు.
శైవ సంప్రదాయంలో ఏకాదశి వ్రతాన్ని పాటించరు.
కాబట్టి వాళ్ళు తిల ద్వాదశి వ్రతం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు వాళ్ళు. కాబట్టి ఇలా రకరకాల భిన్నమైనటువంటి మనస్తత్వాలు. సరే, ఇవన్నీ ఎందుకు గురుగారు మీరు ఇవన్నీ చేయమంటారు? ఎందుకంటే శరీర సమతుల్యత కొరకు, శరీరంలో ఉన్నటువంటి నాడుల యొక్క కదలిక, చైతన్య స్థితి కానివ్వండి, ఆరోగ్య స్థితి కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చేసుకోవడానికి మాత్రమే ఎటువంటి వ్రతాలు నియమాలు ఎక్కువగా ఉంటాయి. శరీరం ఎప్పుడు కూడా ఎప్పుడైతే నక్తముగా ఉంటామో శరీరంలో వాయు స్తంభన ఎక్కువగా ఉంటుంది, అంటే గాలి అనేది ఎక్కువగా ప్రసారం అవుతుంటుంది. దానివల్ల ఒకటి. రెండవది, కడుపు నిండా తినడం వల్ల ఏమవుతుంది, మనకి బద్ధకము అలాగే బుద్ధిమాంద్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటిని బయటపడడానికి కనీసం నెలలో 5 సార్లు, కనీసం 5 సార్లు నక్తముగా ఉండాలి.
5.
అంటే మీరు అనుకునే భాషలో ఉపవాసం.
ఉపవాసం
ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, అంటే దేవుడిని ఎప్పుడు చదువుకోవడం, మంత్రం చెప్పడం, శ్లోక పారాయణ చేయడం. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం. ఎప్పుడు ఉంటాం మనం? దేవుని అవసరం నారాయణ, శివయ్య, అమ్మవారు అనుకున్నప్పుడు దగ్గరగా ఉంటాం కదా. నక్తము అంటే కడుపులో నిరాహారం అని అర్థం. కానీ నిరాహారంగా పూర్తిగా ఉండమని చెప్పలేదు. లోపల జఠరాగ్ని ఉంటుంది కాబట్టి ఆయన కోసం నైవేద్యం పెట్టాలి. ఒక పండు, కాసిన పాలు మనం తాగితే చాలు, ఆయన నైవేద్యం ఉంటుంది దానికి. కాబట్టి ఇలాంటి శక్తి ఉత్పన్నం కావడానికి జఠరాగ్నికి మనం నైవేద్యం పెట్టాలి. ఇటువంటి ఏకాదశి వ్రతాలు అష్టమి రోజు తినకూడదు, ఏకాదశి తినకూడదు, మాస శివరాత్రి తినకూడదు. అలాగే మనకి సంకష్టహర చతుర్థి ఉంటుంది, ఆ రోజు తినకూడదు. అలాగే శనివారం, ఇట్లా కొంత నియమాలు పెట్టుకుంటారు. అంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం 5 రోజులు పూర్తిగా నిరాహారంగా ఉండాలి. పూర్తిగా 2-3 రోజులు మాత్రం ఒకటే పూట భోజనం చేయాలి.
ఉపవాసం అనేది
ఇలా మొత్తంగా 8 రోజులు అయిపోయినప్పుడు మిగతా ఎన్ని రోజులు ఉంటాయి మనకి? మ్యాక్సిమం 21 రోజులు ఉంటాయి, 20 రోజులు ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు.
అవును.
ఈ 21 రోజుల్లో ఈ 8 రోజులు ఉపవాసము నక్తం అనేది శరీరాన్ని సమతుల్యతని, అనుకూలతని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక ఈ శరీర స్థితి బాగా ఉంటుంది, దానివల్ల ఆరోగ్యవంతుల లక్షణాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఇటువంటి నియమాలు, నిష్టలు, వ్రతాలు చేసుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. కాబట్టి ఇటువంటి వ్రతాన్ని చేయాలి. ఇప్పుడు మనకి తిల ద్వాదశి అనే విషయంలో తిల స్నానము, తిల ధ్యానము, తిల దానము, తిల మరి ఇంకొకటి కూడా ఉంది, తిల నూనెతో అంటే తిల తైలముతో దీపారాధన చేయాలి.
బరోబర్. నువ్వుల నూనె.
తప్పకుండా నువ్వుల నూనె వాడాలి. ఈ మధ్య వచ్చినటువంటి అఖండ దీపపు నూనె, తిల తైల నూనె, దీపం నూనె, ఏదో మూలికా దీపపు నూనె, ఇవన్నీ కూడా అవన్నీ లేవమ్మా. కాబట్టి అటువంటివి ఏమో మరి నిజమైనటువంటి మూలిక చేస్తే తప్పదు. కానీ ఇవాళ రేపు వాటి పేరు చెప్పుకొని భక్తి తైలము, ముక్తి తైలము, ఇంకా తైలాలు పెట్టేసి ఇవన్నీ కూడా 600 కిలో 700 కిలో పెడుతున్నారు.
అవన్నీ రావడం జరుగుతుంది.
అలాంటివి లేవు. కేవలం మీరు నేరుగా నువ్వులు తీసుకెళ్ళిపోయి ఆ నువ్వులతో కనుక నూనె తయారు చేయించేసి అటువంటి నూనెతో దీపం చేయండి. ఆ దీప కాంతి మంచిది, దీపం చేసేటువంటి పొగ మంచిది, ఆ వెలుగు మంచిది, ఆ యొక్క దీపం వెలిగేటువంటి విధానం కూడా మంచిది. అలా నూనెతో దీపం పెట్టాలి. తిల దీపము అంటే తిల తైల దీపము, తిల నివేదనము, తిల స్నానము, తిల దానము, తిల హోమము, తిల భోజ్యం.
మొత్తం ఇంకా నువ్వులతోనే తిలా.
అంటే ఈ తిల ద్వాదశిని ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పుష్యమాసంలో వచ్చేటువంటి యొక్క తత్వం అంతా కూడా శనీశ్వరుడి మాసం.
పుష్యమాసం అనేది పూర్తిగా శనీశ్వరుడికి మాసం. పుష్యమి నక్షత్రంతో కూడిన మాసం కాబట్టి పుష్యం అంటే ఏమిటి? పుష్యమి నక్షత్రం కూడిన మాసమే పుష్యమాసం. కానీ ఇటువంటి పుష్యమాసంలో శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది కనుక మనము షట్తిల ఏకాదశి, తిలద్వాదశిని మనం విశేషంగా మనం చేసుకున్నట్టయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. శనీశ్వరుడి యొక్క కృపాకటాక్షలు పొందుకొని వివాహము, సంతానము, యోగం పొందుకోవచ్చు. ఈ రోజున ముఖ్యంగా చేయాల్సిన వాళ్ళు సింహరాశి, కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి, మకర రాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారు కనుక మనకు విశేషంగా పూజలు చేస్తే, ఇటువంటి తిలద్వాదశి కానీ షట్తిల ఏకాదశి వ్రతం ఆచరిస్తే వారికి శనీశ్వరుడి పీడ తొలగిపోతుంది. అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి.
మంచి పరిహారం తెలియసే గురుగారు, ధన్యవాదాలండి.
శుభమస్తు. అఖండ ఐశ్వర్యవతి భవ.